మన పెద్దలు అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగం నిర్మాత ఉన్నారో వారు నిర్మించ వారు రాజ్యాంగ బద్ధంగా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది అతి ప్రాముఖ్యమైన ప్రజాస్వామ్యంలో ముఖ్యమైన ఓటు సద్వినియోగం చేసుకోవడం ప్రతి ఒక్కరు ఓటు వేయడం అనేది ప్రజాస్వామ్యంలో చాలా అవసరం సరైన ఓటు వేసి వస్తాం ప్రతి ఒక్కరు ఓటు సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్య విలువలు కాపాడి దేశ అభివృద్ధికి ప్రజలు కోరుకున్న అభ్యర్థిని ఎన్నుకోవడం అనేది ప్రజాస్వామ్యంలో ఉన్న ముఖ్యమైన విషయం భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచంలోనే మంచి ఘనత సాధించిన వ్యవస్థ ఇక్కడ ఎన్నో సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ప్రతి ఎన్నికలలో కూడా ప్రజలు స్వేచ్ఛగా వారి ఓట్లు వినియోగించుకోవడం వారికి కావలసిన ప్రజా ఎన్నుకోవడం ప్రజాస్వామ్య విలువలు కాపాడటం ప్రజాస్వామికంగా బద్దంగా ఎన్నికైన ప్రభుత్వం ప్రజల కొరకు పనిచేయడం అనేది మన విశిష్టత ఇవాళ అరేంజ్మెంట్స్ జరిగినాయి ప్రతి ఒక్కరిని ఓటు వేయాలని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగం ఓట ప్రజాస్వామ్యం ఇచ్చిన మంచి అవకాశం ఓటును సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నారు మన పెద్దలు అంబేద్కర్ గారు ఏదైతే భారత రాజ్యాంగం నిర్మాత ఉన్నారో వారు వారు రాజ్యాంగ బద్దంగా ప్రజాస్వామ్యంలో ఓటు హక్కు అనేది అతి ప్రాముఖ్యమైన ప్రజాస్వామ్యంలో ముఖ్యమైన విధి ఓటు సద్వినియోగం చేసుకోవడం ప్రతి ఒక్కరు ఓటు వేయడం అనేది ప్రజాస్వామ్యంలో చాలా అంశం సరైన ఊటు వేసి వస్తాం ప్రతి ఒక్కరు ఓటు సద్వినియోగం చేసుకొని ప్రజాస్వామ్య విలువలు కాపాడి దేశ అభివృద్ధికి ప్రజలు కోరుకున్న అభ్యర్థిని ఎన్నుకోవడం అనేది ప్రజాస్వామ్యంలో ఉన్న ముఖ్యమైన విషయం భారత రాజ్యాంగం ప్రజాస్వామ్య వ్యవస్థ ప్రపంచంలోనే మంచి ఘనత సాధించిన వ్యవస్థ ఇక్కడ ఎన్నో సార్వత్రిక ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి ప్రతి ఎన్నికలలో కూడా ప్రజలు స్వేచ్ఛగా వారి ఓట్లు వినియోగించుకోవడం వారికి కావలసిన ప్రజా ప్రతినిధులు ఎన్నుకోవడం ప్రజాస్వామ్య విలువలు కాపాడటం ప్రజాస్వామికంగా బద్దంగా ఎన్నికైన ప్రభుత్వం ప్రజల కొరకు పనిచేయడం అనేది మన విశిష్టత ఇవాళ ప్రోటాయి ప్రతి ఒక్కరిని ఓటు వేయాలని సద్వినియోగం చేసుకోవాలని ప్రతి ఒక్కరు కూడా ఓటు వినియోగ ఓటు ప్రజాస్వామ్యం ఇచ్చిన మంచి అవకాశం ఓటును సద్వినియోగం చేసుకోవాలని కోరుతుంది